Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, మీరు ఫేస్ చేస్తున్న అట్ ప్రెజెంట్ మీరు ఫేస్ చేస్తున్న సమస్యలకి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు? మీ మనసులో ఉన్న ఏ సమస్యకైనా ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు ఈ సమయంలో చూద్దాము. If you believe, మీరు నమ్మినట్లయితే, ask for from help from others. మీకు ఏదైనా సమస్య ఉంటే మీ ఎదుటి వాళ్ళని అడగండి. Communicate clearly. మీ పర్సన్తో కానీ మీరు ఎవరికైతే మీ సమస్యలు చెప్తున్నారో వాళ్ళతోటి కమ్యూనికేషన్ క్లియర్గా పెట్టుకోండి. క్లియర్గా కమ్యూనికేషన్ వివరించి చెప్పండి. మీ ప్రాబ్లం ఏంటి అనేది వాళ్ళకి చెప్పండి, సలహా అడగండి. మీరు మీ మనసులోనే పెట్టుకొని అమ్మో అడిగితే వాళ్ళకి ఎక్కడ తక్కువైపోతామో, లేకపోతే నాకు నమ్మకం లేదు, ఇట్లాంటి ఎనర్జీస్లో ఉండొద్దు. ఓకేనా? మీకేదో ఆపర్చునిటీ అయితే రాబోతుందంట, అవకాశం ఏదో రాబోతుందంట. అది సంబంధాల పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ, మీ పర్సన్ విషయంలో కానీ, ఒక గుడ్ న్యూస్ విషయంలో కానీ, ఒక జాబ్ విషయంలో కానీ మీకు ఏదో అవకాశం రాబోతుందంట. రికవరీ, మీరు ఏదైతే కోల్పోయి ఉన్నారో ఫైనాన్షియల్గా కానీ, ఎమోషనల్గా కానీ, హెల్త్ పరంగా కానీ ఏదైతే మీరు కోల్పోయి ఉన్నారో పాస్ట్లో అది రికవర్ అవుతుందంట. ఓకేనా? బాటమ్ ఎనర్జీ చూద్దాము. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నాయి. Very good guidance. Remain positive. Big happy changes and remain positive. మీరు మీరు నమ్మినట్లయితే, అందుకనే ఫస్టే చెప్పారు, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు ఎన్ని నమ్మశక్యంగా కాకపోయినా సరే మీరు మీరు నమ్మినట్లయితేనే, అందుకే ఫస్ట్ కార్డ్ అదే వచ్చింది. మీరు నమ్మినట్లయితే ఇవన్నీ మీ లైఫ్లో జరుగుతుంది. మీరు ఎలా ఉండాలి అనేది ఏంజల్స్ చెప్పున్నారు. Right? Communication is must and should. మీ మనసులో ఏముంది? మీరు ఏమైనా జాబ్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే మీ మనసులో ఏముందో, మీరు ఏం ఆలోచిస్తున్నారో, మీకు ఏం ఆన్సర్ కావాలో, మీ సమస్య ఏంటో చెప్తేనే కదా ఎవరైనా వాళ్ళకి తెలిసిన పరిష్కారం వాళ్ళు చెప్తారు. మీరు లోపల లోపలే పెట్టుకోవద్దు. అందుకనే నో నో అని వస్తుంది. మీరు అలానే కూర్చోవద్దు. కమ్యూనికేట్ క్లియర్లీ. ఓకేనా? Ask for help from others, అడగండి. ఓకేనా? ఆ అడిగిన తర్వాత మీకు మీ లైఫ్లో వాళ్ళ ద్వారానో ఇంకెవరి ద్వారానో ఒక ఆపర్చునిటీ అయితే రాబోతా ఉంది. మీరు కోల్పోయిన ప్రతిదీ మీకు రికవర్ అవుతుంది. అది మనీ విషయంలో కానీ, ఎమోషన్స్ విషయంలో కానీ, పర్సన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, whatever it may be, recover అవ్వబోతా ఉంది. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. అంత పాజిటివ్గా ఉంటుంది, నమ్మండి. రైట్?